నిన్న నేను నిన్న మాట మాటిచ్చిన పంద్ర ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా చేస్తాను హరీష్ రావు అంటున్నా నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావా అని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా నేను రుణమాఫీ చేస్తా నీ పార్టీ నువ్వు రద్దు చేసుకుంటావా సవాల్ ను స్వీకరించు పంద్రాగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ మర్చిన భూమి ఆకాశాలు తలకిందులైన కేసీఆర్ ఫామ్ హౌస్ లో సచ్చిన పంద్రాగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది